I see Kari.
కేంద్ర ప్రభుత్వం పలు బ్యాంకులను ఒక వేరే వేరే బ్యాంకులు కలుపుతూ వస్తూ ఉంది. ఏ లక్ష్యంతో పెట్టినారో ఆ లక్ష్య దిశగా కాకుండా కొన్ని కారణాల వల్ల వేరే బ్యాంకులు కలుపుతూ వస్తున్నాయి గత కొన్ని సంవత్సరాలుగా. అయితే కడపలో ఉన్న ఆంధ్ర ప్రగతి బ్యాంకులోకి కొన్ని బ్యాంకులు, కొన్ని వేరు వేరే ప్రాంతాల్లో ఉన్న బ్యాంకులన్నీ కలిపి మెర్జీ చేశారు. అయితే ఆంధ్ర ప్రగతి బ్యాంకు కడప జిల్లాలో సొంత భవనం ఉంది, సుమారుగా వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అక్కడ పబ్లిక్ని అవేర్నెస్ తీసుకొచ్చి పెట్టుబడులు కానీ వాళ్ళ ఖాతాలు తెరిపిస్తూ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్న బ్యాంకును తీసుకువెళ్ళి అమరావతిలో కలిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఉద్యోగస్తులు ఆందోళన చెందుతున్నారు. మళ్ళీ రాయలసీమలో అన్ని రంగాలు అభివృద్ధి చేస్తామని చెప్తున్న ప్రభుత్వము ఆంధ్ర ప్రగతి బ్యాంకు సొంత భవనాన్ని అక్కడ ఉండంగా మళ్ళీ మీరు అమరావతికి మార్చే ప్రయత్నాలు చేయడం అనేది సరికాదు. ఇంకా రాయలసీమలో ఇంకా అభివృద్ధి చేసేందుకు దిశగా అడుగులు వేయాలి. ఇప్పుడు హైకోర్టు బెంచ్ అన్నారు, ఎవరో పిల్లు వేశారు, మళ్ళీ ఆగిపోయినాయి. ఈడ నీటి పారుదల శాఖకు సంబంధించిన కార్యాలయం కూడా ఎక్కడో పెడతామని ప్రచారం చేస్తున్నారు. అరే ఈ ఆశని అంటే ఆకలిగా ఉన్నవాడికి, మధ్యతరగతి ఉన్నవాడికి సాయం అందించాల్సిన ప్రభుత్వాలు ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమను అభివృద్ధి చేయకుండా నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేయడం సరికాదు. ఇది విమర్శ అనుకోకండి, ప్రజల నుండి వస్తున్న ఆరోపణల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే రాయలసీమ కొన్ని సంవత్సరాలుగా ఫ్యాక్షన్ పేరుతో అభివృద్ధి దూరంగా ఉంది. ఇప్పుడు ఫ్యాక్షన్ దూరం అవుతున్న తరుణంలో అభివృద్ధి చేయాల్సింది పోయి ఇంకా ఏదో ఇంకా ఏదో చేసుకుంటూ పోతుంటే బాధ అనిపిస్తుంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా రాయలసీమలో ఉన్న కరువు నిర్మూలించడానికి గుండ్రేవుల వేదావతి ప్రాజెక్టులను కూడా చేపట్టాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.